Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారు రచించిన కథ మట్టి పరిమళం మొదటి భాగం వింటారు. రేపు రాత్రికి మనం ఊరు వెళ్తున్నావాను ఆఫీస్ నుంచి వస్తూనే చెప్పిన సారథి వైపు మింగేసేలా చూసింది అనుపమ. మీ నానమ్మ దగ్గరికేగా, నేను రానని తెలిసి పదే పదే ఎందుకు చెప్తారు? నీకోసం కాదు, బాబు కోసం నిన్ను కూడా రమ్మంటున్నాను. వాడు పుట్టిన ఈ మూడేళ్లలో ఆవిడ వాణ్ణి చూడలేదు, చూడాలని తహతహలాడుతోంది. పైగా ఆవిడ ఆరోగ్యం కూడా బాలేదు, ఏ క్షణానేమవుతుందో. మొండితనం మానేసి వెంటనే బయలుదేరు అంటున్న సారథితో ఖచ్చితంగా చెప్పింది. రానుగాక రాను, ఆ ముసలావిడ చాదస్తం నేను భరించలేను. వాణ్ణి కూడా తీసుకెళ్లి ఆ అపరిశుభ్ర పరిసరాల్లో ఆ పిచ్చి తిండి పెట్టి ఆరోగ్యం పాడు చేయలేను అంటూనే గిరుక్కుని తిరిగి లోపలికి వెళ్ళిపోయిన అనుపమ మాటలకు నిశ్చేష్టుడై చూశాడు సారథి. నానమ్మకి తనకి ఉన్న అనుబంధం గురించి మీకెంత చెప్పినా అర్థం కాదే. ఏమైందా ఊరికి, ఆ ఇంటికి? అభిమానం, ఆప్యాయత రంగరించి పోసి చేసిపెట్టే కమ్మని వంటలు, ఇంట్లో పాడి అందించే కమ్మటి గడ్డ పెరుగు, చిక్కటి పాలతో స్ట్రాంగ్గా రుచిగా చేసిచ్చే కాఫీ ఎక్కడ దొరుకుతాయని? ఏ మందులు కెమికల్స్ లేకుండా పెరట్లో నానమ్మ అనుభవంతో పండించి వండే కూరగాయలు, ఆర్గానిక్ కూరలు తెచ్చుకుందాం, బిగ్ బజార్కి వెళ్దాం, అక్కడ ఆర్గానిక్ కందిపప్పు కూడా అమ్ముతున్నారట అంటూ పరుగులు తీయించే అనుపమకి అసలు ఆర్గానిక్ అంటే ఏమిటో తెలుసా? నానమ్మ ఏ ఎరువులు లేకుండా పండించే కూరగాయలు ఆర్గానిక్ అంటే వినిపించుకోదు కదా. అవి ఆర్గానిక్ ఏమిటి? ఓ పద్ధతి పాడు లేకుండా మొల్చినవి, మొక్కల నిండా పురుగు, చీడ, ఆకులు ఆకులు కొమ్మలు విరిచేస్తే పోతాయా పురుగులు? బయోటెక్నాలజీ ఉపయోగించి పెంచే తోటలు, ఆ తోటల్లో పండే కాయగూరలు, ధాన్యాలు అవి ఆర్గానిక్ అంటే అని వాదిస్తుంది. పైగా అందుబాటులో ఉన్న ఆరోగ్యం విలువ ఆవిడికి అర్థం కావటం లేదు. ఎలా చెప్తే తెలుస్తుంది? ఇప్పటికి మూడేళ్లవుతోంది నాన్నమ్మని కాదని, ఆ ఊరు కాదని, ఆ ఇల్లు కాదని ఈ నగరానికొచ్చి. ఏముందని ఇక్కడ? తనకెంత మాత్రం ఇష్టం లేకపోయినా అనుపమ కోసం తప్పనిసరిగా ఉంటున్నాడు. కనీసం తన కోసం ఏడాదికొక్కసారైనా వచ్చి నానమ్మని సంతోషపెట్టడానికి ఏమైంది? మునిమనవడు పుట్టాడని మురిసిపోయి ఆరో నెలలో తీసుకురారా, ఇక్కడే అన్నప్రాసన చేద్దాం, నా ముచ్చటా తీరుతుంది అని బతిమాలింది నానమ్మ. ససేమిరా అంది అనుపమ. అమ్మో, నా కొడుకుని ఆ అన్హైజీనిక్ కండిషన్స్లో పెంచను అని రాలేదు. పసివాణ్ణి నాన్నమ్మ ఇంతవరకు చూడలేదు. పెద్దావిడ ఎంతకాలం బతుకుతుంది? ఆవిడ చూడకుండా పోతే?
తనని తాను క్షమించుకోలేడు. అను, మళ్ళీ చెప్తున్నాను, మనం వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. నువ్వెక్కువ గొడవ చేస్తే నేను ఉద్యోగం రిజైన్ చేసి నా ఊరు వెళ్ళిపోతాను అన్నాడు తను మొండిగా. అతనికి ఎలాగైనా ఈసారి అనుపమను కూడా తీసుకెళ్లాలనుంది. ఇప్పుడు ఆమె రాకపోతే నానమ్మని ఎప్పటికీ చూడలేడు. అందుకైనా తను మొండిగా ఉండి తీసుకెళ్ళాలి, వజ్రాన్ని వజ్రంతోటే కోయాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఎందుకు? అక్కడ ఏముంది మీకు? మట్టి. ఏం చేస్తారు అక్కడికెళ్ళి? మండిపడుతూ అరిచింది. ఆ మట్టే, ఆ మట్టిలో బంగారం ఉంది, అది తవ్వుకుంటాను సరేనా? అయినా ఇక్కడే ఉంది కక్షలు, కుళ్ళు రాజకీయాలు, ఈర్ష్యాద్వేషాలతో రగిలే మనుషులు. వీళ్ల చేత మాటలు పడ్డం దేనికి? మెడపట్టుకుని వెళ్ళగొట్టించుకోవడం దేనికి? చూస్తున్నాగా ఈ మధ్య ఈ ప్రాంతీయ గోల, కసిగా అన్నాడు సారథి. నేను తెలంగాణలో పుట్టాను, ఇక్కడే పెరిగాను, నన్నెవ్వరూ వెళ్ళగొట్టరు. నా భర్తని నా కుటుంబాన్ని కూడా ఎవరూ వెళ్ళగొట్టరు. ఆ మట్టి కూడు నేను తినలేను అంటూ ఖచ్చితంగా పరుషంగా మాట్లాడింది అనుపమ. వెళ్ళగొట్టించుకునేదాకా ఉండడం ఎందుకసలు? హైదరాబాదు ఎవరి బాబు సొత్తు కాదు, ఇది కాస్మోపాలిటన్ సిటీ. మనం వెళ్లాల్సొస్తే ఇక్కడ ఉన్న ఎంతో మంది ఇతర మతాల వాళ్ళు, జాతుల వాళ్ళు, రాష్ట్రాల వాళ్ళు కూడా వెళ్ళిపోవాలి. ఇలాంటి మొండి ఘటాన్నిచ్చి చేసినందుకు నానమ్మనే తిట్టుకోవాలి అనుకున్నాడు సారథి. తను పట్టిన కుందేలుకు మూడే కాళ్లను వాదించే వాళ్లతో ఏం మాట్లాడగలడు? నాన్నమ్మకి తోడుగా ఉన్న ఊళ్ళోనే ఆధునిక పద్ధతుల్లో వ్యవసాయం చేసుకుంటూ హాయిగా ఉండాలనుకున్న సారథి అనుపమ పోరు పడలేక అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఉద్యోగం చూసుకుని భార్యను తీసుకుని హైదరాబాద్ వచ్చేసి కాపురం పెట్టాడు. శివరామయ్యకి నలుగురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. ఆయన మాత్రం ఒక్కడే కొడుకు. శివరామయ్య జిల్లా పరిషత్ స్కూల్లో పనిచేసేవాడు. ఆయనకి తరచూ బదిలీలవుతూ ఉండడంతో తండ్రి పోయాక తల్లి ఒంటరిదైపోవడంతో తన కొడుకుల్లో రెండోవాడైన సారథిని, మూడో కొడుకు చక్రవర్తిని తల్లి దగ్గరే ఉంచేశాడు. పిల్లలిద్దరూ నానమ్మ దగ్గరుంటూ చదువు పూర్తి చేశారు. సారథి అగ్రికల్చర్లో ఎంఎస్సీ చేశాడు. చక్రవర్తి ఎంఏ బీఈడీ చేసి టీచర్ అయ్యాడు. చక్రవర్తికి విజయవాడలో గవర్నమెంట్ స్కూల్లో ఉద్యోగం రావడంతో వెళ్ళిపోయాడు. ఆ ఇద్దరు పిల్లల పెళ్లిళ్లు కూడా తన ఆధ్వర్యంలోనే తనకు నచ్చిన అమ్మాయిలతోటే చేసింది నానమ్మ. చక్రవర్తి భార్యతో విజయవాడ వెళ్ళిపోయినా సారథి మాత్రం నానమ్మ మీద ఉన్న అభిమానంతో చదువు పూర్తయ్యాక, నానమ్మ నేను ఉద్యోగం చెయ్యను, ఆధునిక పద్ధతుల్లో ఎంచక్కా వ్యవసాయం చేసి మన ఊరిని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతాను అనడంతో ఆవిడ ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఒక మనవడు దూరం వెళ్ళినా ఇంకో మనవడు ఈ చివరి రోజుల్లో తన దగ్గర ఉంటానండంతో కొత్త శక్తి ఏదో వచ్చినట్టే ఆవిడికి ఆనందంతో కళ్ళనీళ్లొచ్చాయి.
అన్నపూర్ణమ్మకి భర్త సంపాదించిచ్చిన పెద్ద ఇల్లు, కొంత డబ్బు ఉంది కాబట్టి కొడుకు సంపాదన అతని సంసారానికే సరిపోతోందని ఎన్నడూ కొడుకుని డబ్బులు అడగదు. ఆవిడికి రెండు గేదెలు, ఒక ఆవు ఉన్నాయి. ఇంటి వెనకనున్న ఖాళీ స్థలంలో తనకీ సారథికి సరిపడ ఏవో కూరగాయలు పండించుకుంటూ వాటితో కాలక్షేపం చేస్తుంది. అన్నపూర్ణమ్మ శివరామయ్యని కడుపుతో ఉన్నప్పుడు చాలా అనారోగ్యం చేసి మనిషి పోతుందనుకున్నారు. నెలలు నిండుతుంటే మద్రాసు తీసుకెళ్లి మంచి హాస్పిటల్లో చేర్పించాడు భర్త. దాదాపు నెల రోజుల పాటు డాక్టర్ల పర్యవేక్షణలో ఉన్న అన్నపూర్ణమ్మ పండంటి పిల్లాణ్ణి ప్రసవించాక మరోసారి గర్భం వస్తే ఆవిడ ప్రాణానికి ముప్పు అని చెప్పి గర్భసంచి తీసేశారు. అంచేత ఒక్కడే కొడుకయ్యాడు. చాలా కాలం ఒక పిల్లాడు పిల్లాడా, గొడ్డుమోతుకి ఈవిడికి పెద్ద తేడా ఏముంది అనే అమ్మలక్కల మాటలు శూలాల్లా తగిలి బాధ పెట్టేవి. క్రమంగా అన్నింటికీ అలవాటు పడింది. శివరామయ్యకి పద్దెనిమిదేళ్లొచ్చేసరికి తన భర్త పోవడంతో పియూసీ పాస్ అయిన శివరామయ్యని టీచర్ ట్రైనింగ్లో చేర్పించింది అన్నపూర్ణమ్మ. శివరామయ్యకి టీచర్గా ఉద్యోగం రాగానే అన్నగారి కూతుర్నిచ్చి పెళ్లి చేసింది. మేనత్తే కాబట్టి రత్నమాల కూడా తన పిల్లల్ని భర్త తల్లి దగ్గర వదిలిపెడుతుంటే పెద్దగా అభ్యంతరం పెట్టలేదు. భార్యాభర్తలు మిగతా పిల్లల్ని తీసుకుని వినాయక చవితి, దసరా, దీపావళి, సంక్రాంతి పండగలకే కాక శివరాత్రికి కూడా వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు అందరూ కలుసుకుని ఆనందంగా గడిపేస్తారు. ఇల్లంతా గంపెడు పిల్లలతో కళకళ్లాడుతుంటే అన్నపూర్ణమ్మ ఆనందానికి హద్దుండదు. ఎక్కడలేని ఓపిక వచ్చేసి రకరకాల వంటలు, పిండి వంటలు చేసి పెట్టి అందరికీ తనకి చేతనైన విధంగా కానుకలిచ్చి పంపిస్తుంది. అందుకే నానమ్మంటే పిల్లలందరికీ చాలా ఇష్టం. సారథికి మరీ ఇష్టం. అందుకే ఆ ఊళ్ళోనే ఉండిపోవాలని అతని కోరిక. అన్నట్టుగానే ఊరి పెద్దల సహకారంతో ఏడాదిలో ఆ ఊళ్ళోని పొలాల్లో బంగారం పండించాడు సారథి. ఓసారి ఆ ఊరికి ఏదో పనిమీదొచ్చిన ఎంఆర్ఓ ఉమాపతి ఆ ఊరిని, పచ్చగా కళకళ్లాడుతున్న పంట పొలాల్ని చూసి ముగ్ధుడైపోయాడు. దీనికంతటికీ కారణం ఒక ఆధునిక యువకుడు అని తెలుసుకుని సారథిని చూసి ముచ్చటపడి హైదరాబాద్లో ఎంబీఏ పూర్తి చేసిన తన కూతురు అనుపమనిచ్చి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకోవడం, అందుకు అన్నపూర్ణమ్మగారు అంగీకారం కోరడం, ఆవిడ అంగీకరించి కొడుకు కోడలతో కూడా అవుననిపించడం జరిగిపోయి హైదరాబాదులో అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది. తనే స్వయంగా బస్సు మాట్లాడి ఊరు వాళ్లను కూడా తీసుకుని వెళ్ళింది అన్నపూర్ణమ్మ. కోడల్ని తీసుకుని తన ఊరు వచ్చేటప్పుడు వియ్యపురాలు కళ్ళనీళ్లతో చెప్పింది, మా అమ్మాయికి మొండితనం ఎక్కువ, తన మాటే నెగ్గాలనే తత్వం, చిన్నపిల్ల ఏదన్నా తప్పు చేసినా పెద్ద మనసుతో క్షమించి కడుపులో పెట్టుకోండి, దానికి ఉద్యోగం చేయడం కూడా ఇష్టం లేదు.
పెద్ద చదివే చదివించాం ఎందుకైనా మంచిదని. దానికి తనని కూర్చోపెట్టి పోషించే మొగుడు కావాలని కోరిక చిన్నప్పట్నుంచి. భర్తంటే భార్యని పోషించేవాడు, భార్య మనసు కష్టపెట్టకుండా చూసుకునేవాడు అని తప్ప భర్త పట్ల తన కర్తవ్యాలు బాధ్యతలు కొన్నుంటాయని కూడా తోచదు దానికి. నేను చెప్పి చెప్పి అలసిపోయాను. అందుకే మిమ్మల్ని చూసి నా కూతురు మీ దగ్గర సుఖంగా ఉంటుందని, దాన్ని మీరు అర్థం చేసుకుంటారని ఆశించి ఈ పెళ్లి చేశానండి. దానికి అన్నపూర్ణమ్మ కూడా పెద్ద మనసుతో స్పందిస్తూ, మీ అమ్మాయి ఉద్యోగం చేయాల్సిన అవసరం లేదు, మా ఇంట్లో దేనికి లోటు లేదు, సుఖంగా ఉంటుంది, మీరేమీ బెంగ పెట్టుకోకండి అంది. ఆయన ఆయన భార్య ఆవిడ విశాల హృదయానికి మురిసిపోయారు. అయితే అనుపమ కాపురానికొచ్చాక కొంతకాలం బాగానే అనిపించింది. కమ్మగా వండిపెట్టే నానమ్మ, ప్రేమగా చూసుకునే భర్త, దేనికి లోటు లేని జీవితం. పుట్టినప్పటినుంచి నగరపు గందరగోళంలో గడిపిందేమో, ప్రశాంతమైన ఊరు, ఆ ఊళ్ళోని మనుషులు, పచ్చటి పొలాలు ఎంతో నచ్చాయి అనుపమకి. పేరుకి పల్లెటూరే అయినా మూడు సినిమా థియేటర్లున్నాయి. వారానికి రెండు రోజులు సినిమాకి వెళ్ళిపోతారు మొగుడు పెళ్ళాం. బోరు కొట్టినప్పుడల్లా అలా పొలాల మీదకి షికారు వెళ్తారు. ఇప్పటిదాకా సారథి తనేం కోరినా చేస్తున్నాడు, కాదని అనడం లేదు. అయితే అది కొద్ది కాలమే. దానికి కారణం కొన్నాళ్లు కొత్త కదా అని వదిలేసిన అనుపమ ఇంట్లో పూచిక పుల్ల కూడా తీయకుండా టీవీ చూస్తూ రేడియో వింటూ కూర్చోవడం లేదా నిద్రపోవడం చూసి నానమ్మ, ఈ అమ్మాయికి నెమ్మదిగా పని పాట నేర్పాలి, ఇంకా ఈ ఇంటి వాతావరణానికి పద్ధతులకి అలవాటు చెయ్యాలి అనుకుంటూ నెమ్మదిగా అనుపమని పనిలో పడేసే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో తనకి తెలిసిన పాత పద్ధతే పాటించింది. ఆ పద్ధతి అనుపమకి నచ్చలేదు. అమ్మాయి ఆడపిల్లవి, పని పాట వచ్చి ఉండాలి, ఇలారా వంటలో నాకు కాస్త సాయం చెయ్యి అంటూ పిలిచి ఆ పని ఈ పని చెప్తూ చేయిస్తూ ఉంటే ఆ వంటగది, కట్టెల పొయ్యి పొగ, ఓ పక్క పెద్ద రోలు, రోకలి, పొత్రం, కాఫీ డికాక్షన్ వడగొట్టిన బట్ట, అదంతా చూడగానే చిచ్చి, వంటిల్లు ఇలానా ఉంచుకునేది, ఇక్కడ చేస్తున్న వంట తింటున్నానా నేను, చీచీ అనుకుంది. నేనిక్కడ వంట చెయ్యను, నాకు వంట రాదు అని తప్పించుకోబోతుంటే, ఇప్పుడంటే నేనున్నాను, ఎంతకాలం ఉంటానమ్మా, నేను పోతే మొగుడికి వంట చేసి పెట్టవు, ఇలారా నే వంట చేస్తాలే గాని పైనుంచి నాకు నువ్వన్నీ అందించాలి, చేతి కింద సాయానికి ఉండాలి, అలా ఊరికే కూర్చోకూడదు, ఇలారా ఈ టమాటా పండు చూడు కుళ్ళిపోయింది, దీన్ని తీసుకెళ్లి పెరట్లో పడేసిరా, ఇదిగో ఈ కాకరకాయ పండిపోయింది, ఇది కూడా పెరట్లో పడేయి, అలాగే కాసిన బెండకాయలు దొండకాయలు కాసాయేమో చూసి తెంపుకురా అమ్మా అంటూ పనులు పురమాయిస్తుంటే ఒళ్ళు మండిపోసాగింది అనుపమకి. వంటగదే కాదు, పెరట్లోకి వెళ్లడం కూడా ఏమాత్రం ఇష్టం లేదు అనుపమకి. కాపురానికొచ్చిన నెలలోపలే సారథిని పోరి దక్షిణం వైపు సందులో ఓ బాత్రూం కట్టించింది. లేకపోతే తడికలు దడిగా కట్టిన ఓపెన్ ఏరియాలో స్నానం చెయ్యాల్సొచ్చేది. ఓ పక్క బావి, మరో పక్క పంపు, దేని చుట్టూ సిమెంటుతో హద్దులు కట్టిలేదు. మరో పక్క గొడ్ల చావిడి, కాంపౌండ్ వాల్, ఆ వాల్ మీద అంటించిన పిడకలు, ఆవులు గేదెల పేడవాసన, కాళ్ళు కడిగిన నీళ్లు, బియ్యం కడిగిన నీళ్లు, బట్టలు ఉతికిన నీళ్లు పోసి పెంచే కూరగాయల చెట్లు, చిత్తడిగా ఉండే నేల, పైగా గోడ మీదకి పాకిన దొండపాదు కాకరపాదు నుంచి కాయలు తెంపాలంటే ఆ చిత్తడిలోంచే నడవాలి. కప్పలు పెరడంతా తిరుగుతూ ఉంటాయి. ఆ పెరడు చూస్తే వాంతొచ్చినట్టు అవుతుంది అనుపమకి. కుళ్ళిపోయినవి పాడైపోయినవి కూరగాయలు చెత్తలో పడేసి దాన్ని బయట పారేయకుండా అన్నీ పెరట్లోనే పారేయడంతో ఏదో వాసన వస్తున్నట్టు అనిపిస్తుంది అనుపమకి. ఏంటో ఈ మనిషి బొత్తిగా శుచి శుభ్రం లేవు అని తిట్టుకోవడం దాకా వచ్చింది పరిస్థితి. బెండకాయలు తెంపుకొస్తే అయ్యయ్యో ఇవి ముదిరాయి, రేపటి నుంచి ఏ రోజు కాసినవి ఆ రోజు తెంపేస్తూ ఉండు, ఒక్కరోజైనా ముదిరి చేస్తాయి ఇవి, ఇందా తీసుకెళ్ళి ఇలా చీల్చి పెరట్లో పడేసిరా, మళ్ళీ మొలకలు వస్తాయి అన్నట్టు గోంగూరొల్చిన కాడలు పారేయకు, కాస్త తవ్వి పాతి పెట్టాలి, మళ్ళీ గోంగూర వచ్చేస్తుంది అంటూ పని మీద పని చెప్తుంటే ఈవిడికింత కక్కుర్తేమిటో, పది రూపాయలు పడేస్తే కిలోలకు కిలోలు వస్తాయి కూరలు, వాటి కోసం ఈ కుళ్ళిపోయినవి ఎండిపోయినవి వెయ్యాలా, హే వీటితో ఎంత పంట పండిస్తుందో ఈ పిసినారి మహాతల్లి అనిపించేది. గొడ్ల చావిట్లో పనివాడున్నా ఈవిడ ఖచ్చితంగా ఉదయమే చావిట్లోకి వెళ్ళి ఈ వెధవ సరిగా పనిచేసి చావడం లేదు అంటూ చేత్తోనే పేడ తీసి శుభ్రం చేస్తుంటే కంపరం పుట్టేది అనుపమకి. ఆ చేతులు డెట్టాలతో కడుక్కోకుండా నీళ్లతోనే కడిగేసుకుని వచ్చి వంట చేస్తుంటే చూసిన అనుపమకి, అమ్మో ఈవిడ వంట ఇంత అన్హైజీనిక్గా చేస్తుందా, బాబోయ్ దీన్నేనా నేను ఇన్నాళ్ళు లొట్టలేసుకుంటూ తిన్నాను అని భయపడిపోసాగింది. అప్పటికప్పుడు ఆమెకి తన కడుపులో రకరకాల పురుగులు తిరుగుతున్నట్టు అనిపించింది. అమ్మో ఇలాంటి చోట తనని తీసుకొచ్చి వదిలారా అమ్మా నాన్న, వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుని వెంటనే సారథితో అంది, మనం వెంటనే హైదరాబాద్ వెళ్ళిపోదాం, తక్షణం వెళ్ళాలి అని. ఇక్కడ నీకొచ్చిన ఇబ్బంది ఏమిటి అని అడిగిన సారథితో, అన్నీ ఇబ్బందులే, అవన్నీ మీకు చెప్పినా అర్థం కావు. అయినా ఇంత చదువు చదివి పల్లెటూరు బయతులా వ్యవసాయం చేయడం ఏంటి మీరు? మంచి ఉద్యోగాలు వస్తాయి, అప్లై చేయండి.
హైదరాబాద్ వెళ్దాం అంటున్న భార్య వైపు పరిశీలనగా చూస్తూ అన్నాడు సారథి. అను, అలా అంటున్నావే గాని ఒక్కసారి అద్దంలో నిన్ను నువ్వు పరిశీలనగా చూసుకో. వచ్చినప్పటికన్నా ఇప్పుడు రంగొచ్చావు, నిగనిగలాడుతున్నావు. సన్నగా ఉండేదానివి, ఎంచక్కా ఒళ్ళొచ్చింది. ఇక్కడ మనం తినే తిండి ఆర్గానిక్ తిండి. మనం ఎటు వెళ్లకుండా వెతుక్కోకుండా ఆర్గానిక్ తిండి లభిస్తోంది. కెమికల్స్ వేసి పండించే పంట వల్ల ఆరోగ్యం పాడవుతుందని సూపర్ మార్కెట్ వాళ్ళు ఎంత ధరకమ్ముతున్నారో నీకు తెలీదా? నా మాట విను. ఇది మరీ పల్లెటూరేమీ కాదు, డెవలప్డ్. కాలేజీ ఉంది, మంచి హాస్పిటల్ ఉంది, సినిమా హాల్స్ చూశావు, బానే ఉన్నాయి ఉన్న మూడును. తోచనప్పుడు అలా పొలాల వైపు స్వచ్ఛమైన గాలి పీలుస్తూ నడుస్తుంటే ఎంత హాయిగా ఉంటుంది. హైదరాబాద్లో ఆ ట్యాంకు బండు మీద నడుస్తుంటే కంపుతో ముక్కు బద్దలైపోతుంది. వాహనాల పొగతో నిండిన కాలుష్యపు గాలి ఏం బాగుంటుంది చెప్పు అంటూ నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు. కానీ ససేమిరా అంది అనుపమ. మీ నానమ్మ చాదస్తం కన్నా నాకు ఆ కాలుష్యమే బాగుంటుంది అంది. అప్పటికే తెలంగాణ ఆంధ్ర ఉద్యమం మొదలై తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడడం అనివార్యమని తెలిసిపోయిన సారథికి అనుపమ మొండిపట్టు పడుతుంటే చికాకొచ్చింది. మళ్ళీ నన్నక్కడి నుంచి వెళ్ళగొడితే ఏం చేయను అని అడిగాడు. ఎందుకు వెళ్ళగొడతారు? వాళ్ళ రాష్ట్రం వాళ్ళు పాలించుకుంటాం అంటున్నారు, కానీ ఉన్నవాళ్ళని వెళ్ళగొడతాం అనలేదే. ఇదంతా రాజకీయ లబ్ధి కోసం ఏడ్చే ఏడుపు. కామన్ మ్యాన్కొచ్చే ఇబ్బంది ఏమీ ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో నేను ఇక్కడ ఉండనండి, మీరు రాకపోతే నేను ఒక్కదాన్నే వెళ్ళిపోతాను అని పంతం పట్టుపట్టడంతో అన్నపూర్ణమ్మ మనవడికి చెప్పింది. వెళ్ళు నాయనా, కొంతకాలం అక్కడా ఉండి ఆ జీవితమూ చూసిరా. నానమ్మ కూడా అలా అనడంతో సారథికి తప్పలేదు. హైదరాబాద్ వచ్చాక ఆ గందరగోళంలో అతనికి చాలా కాలం అసలు ఏమీ అర్థం కాలేదు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మి గారి రచన మట్టి పరిమళం మొదటి భాగం విన్నారు. ఈ కథ రెండవ భాగం, చివరి భాగం Vasanthavallariలో రేపు ఉదయం ఆరు గంటలకు విడుదలవుతుంది. తప్పక వింటారు కదూ. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.